వాల్మీకి జయంతి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకం అంటే పుట్ట. పుట్టలోంచి బయటకు వచ్చాడు గనక ఆయన్ని వాల్మీకి అన్నారు. ఋషులు గంగా తీరంలో భగవద్ధ్యానం చేయమని ఆదేశిస్తే కుశస్థలి అనే ప్రదేశంలో వాయులింగేశ్వరుడు అనే శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి విశేషంగా ఆరాధన చేస్తే పరమశివుని అనుగ్రహంతో వాల్మీకి రామాయణాన్ని రచించారు. ఒకే పరబ్రహ్మము సృష్టి స్థితి లయాల్లో సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగారిగాను, స్థితి చేసేటప్పుడు మహావిష్ణువుగాను, లయం చేసేటప్పుడు పరమేశ్వరుడిగాను ఉన్నాడు. ఒకే పరబ్రహ్మము మూడుగా ఉంటుంది కనుక అపారమైన శివారాధన చేసిన ఫలితం చేత మహేశ్వరుని అనుగ్రహం చేత వాల్మీకి మహర్షి విష్ణు కథను చెప్పే అదృష్టాన్ని పొందారు. ఆయనకి విష్ణు కథ చెప్పడానికి ఉపదేశం చేసింది బ్రహ్మగారు. వాల్మీకి త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందారు. చేసినది మహేశ్వర ఆరాధన, పొందినది బ్రహ్మానుగ్రహం, చెప్పేది శ్రీ మహావిష్ణువు కథ. తపస్వి ముని గొప్ప వాగ్విదాంబరుడైన నారద మహర్షి ఒక నూరు శ్లోకాల్లో సంక్షిప్త రామాయణాన్ని తపస్వి అయిన వాల్మీకి మహర్షికి చెప్పి వెళ్ళిపోయారు. అంటే రామాయణం మొత్తాన్ని ఒక వంద శ్లోకాల్లో చెప్పి ఆయన వెళ్ళిపోయాడు నారదుడు. విన్న వాల్మీకి మనస్సు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు మధ్యాహ్న సమయంలో తమసా నదీ తీరాల తీరంలో ఒక చెట్టు మీద సంభోగ క్రియలో ఉన్న రెండు క్రౌంచ పక్షులని చూశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక బోయవాడు పాప నిశ్చయుడై మిథున లక్షణంతో ఉన్న మగ క్రౌంచ పక్షి పక్షి గుండెల్లో బాణం పెట్టి కొట్టాడు. క్రింద పడిన మగపక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతోంది. అప్పటిదాకా మనసులో రామాయణాన్ని తలుచుకుంటున్న వాల్మీకి మహర్షికి ఈ సంఘటన చూసి బాధ కలిగి ఆయన నోటి వెంట అనుకోకుండా ఒక మాట వచ్చింది. మా నిషాద ప్రతిష్టాం త్వ మగమహ శాశ్వతి సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం అన్నాడు. ఓ దుర్మార్గుడైన బోయవాడా, మిథున లక్షణముతో ఉన్న రెండు క్రౌంచ పక్షులలో ఒక క్రౌంచ పక్షిని కొట్టి చంపినవాడా, నీవు చేసిన పాపము వలన నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవుగాక అని శపించారు.
ఆయన స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు. కానీ ఆయన నోట్లో ఈ మాటలు తిరుగుతూనే ఉన్నాయి. మనసులో ఆ క్రౌంచ పక్షులే కనిపిస్తున్నాయి. ఆయన శిష్యులు కూడా ఈ మాటలని ధారణ చేశారు. అది శ్లోక రూపం దాల్చింది. చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయిన వాల్మీకి మహర్షి బ్రహ్మగారిని ఆశ్రయంలోకి తీసుకెళ్ళి ఆశ్రమంలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, ఓ వాల్మీకి, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ అన్నారు. ఆ శ్లోకానికి అర్థం నిషాద అంటే బోయవాడు అని ఒక అర్థం. అలాగే సమస్త లోకాలు తన యందున్న నారాయణుని ఒక అర్థం. మా అంటే లక్ష్మీదేవి. మా నిషాద ప్రతిష్టాంత్వ మగమహ శాశ్వతి సమాహ అంటే లక్ష్మిని తనదిగా కలిగిన ఓ శ్రీనివాసుడా, నీ కీర్తి శాశ్వతముగా నిలబడుగాక అని ఒక అర్థం. యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. కామము చేత పీడింపబడి బ్రహ్మగారు ఇచ్చిన వరముల చేత అహంకారము పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంట అయిన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచ పక్షిని నీ బాణముతో కొట్టి చంపిన ఓ రామా, నీకు మంగళం జరుగుగాక అని ఆ శ్లోక అర్థం మారింది. ఈ ఒక్క శ్లోకంలో మొత్తం రామాయణం అంతా వచ్చేసింది. మా నిషాద ప్రతిష్టాంత్వమగమః శాశ్వతి సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. మా నిషాద అంటే లక్ష్మిని పొందినవాడా అంటే సీతమ్మ తల్లి పరిణయం. రామాయణంలో బాలకాండ వచ్చేసింది. ప్రతిష్టాంత్వమగమః శాశ్వతి సమాహ. రాజ్యమునందు ప్రతిష్ఠింపబడవలసిన రాముడు సత్యవాక్కునందు వాక్యమునందు తండ్రిని నిలబెట్టడం కోసం రాజ్యత్యాగం చేసి అరణ్యవాసం చేశాడు. అయోధ్యకాండ అరణ్యకాండ వచ్చేశాయి. యత్క్రౌంచ మిథునాదేకం, రెండు క్రౌంచములలో దారి తప్పి కామమోహితమైన క్రౌంచ పక్షుల జంటలోని క్రౌంచ పక్షిని కొట్టినవాడా అంటే అన్నైన వాలి తమ్ముడైన సుగ్రీవుడు జీవించి ఉండగా తమ్ముని భార్య అయిన రుమతో కామసుఖాన్ని అనుభవించాడు. ధర్మము తప్పిన వాలిని సంహరించాడు కాబట్టి అరణ్యకాండ తరువాత కిష్కింధకాండ చెప్పేయదము.
జరిగింది. రావణ సంహారం కూడా చెప్పారు కాబట్టి యుద్ధకాండ అయిపోయింది. మరి సుందరకాండ ఎలా పూర్తవుతుంది? క్రౌంచౌ అనడం చేత శరీరమంతా శుష్కించిపోయిన వారిని ఆ పేరుతో పిలుస్తారు. సుందరకాండలో సీతమ్మ తల్లి ఉపవాసముల చేత శుష్కించి తన తపస్సు చేత రావణుని నిహతుని చేసింది. అందుచేత సుందరకాండ చెప్పబడింది. ఈ విధంగా రామాయణంలోని ఆరు కాండలు ఆ శ్లోకంలోకి వచ్చేశాయి. బ్రహ్మగారు అన్నారు, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహము చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నాయనా, నేను నీకు వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణం వ్రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వాళ్ళు మాట్లాడినది మాత్రమే కాక వాళ్ళ మనస్సుల్లో అనుకున్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంత కాలం ఉంటాయో అంతకాలం రామాయణం ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధము, కల్పితము కానీ ఉండదు. నువ్వు ఇంకా రామాయణం వ్రాయటం మొదలుపెట్టు అని వరం ఇచ్చి వెళ్ళిపోయారు. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చోగానే బ్రహ్మగారి వరము వల్ల జరిగిన రామాయణం అంతా ఆయనకి కనపడుతోంది. రామాయణం రచన ప్రారంభించారు. కనుక వాల్మీకి రామాయణము పరమ ఆర్షము, పరమ సత్యము, పరమ ప్రామాణికము అని చెప్తారు. రామాయణాల్లో వాల్మీకి రామాయణమే ప్రమాణంగా తీసుకుంటారు అందరూ. ఆ రామాయణం రాయటానికి ఆయన ఎంత తపస్సు చేశారో, ఎంత మరి బ్రహ్మగారి వరము, ఆ నారదుడి సహకారము, బ్రహ్మగారి సహకారము, ఇవన్నీ కలిపి ఒక్క శ్లోకంలో అన్ని కాండలు అర్థం వచ్చేటట్టుగా ఆ పలికించి, ఆ సన్నివేశాన్ని కలిగించి, శ్లోకాన్ని పలికించి, దాంట్లో ఎన్ని ఆ కాండలు దాంట్లో ఎమిడి ఉన్నాయని మనకి అర్థాన్ని తెలియజెప్పారు. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి యొక్క రచన ఎలా మొదలెట్టారు, ఏమిటి అనేది మరి ఆ రామాయణంలోని విషయాలు అన్నీ కూడా మనం తెలుసుకోగలిగాం. సంతోషం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం.